Hello guys.
Hello uncle. Hi uncle.
ఏంటి బాబు వెనకాల
Cassette uncle.
Cassette? ఏం క్యాసెట్టు?
పెళ్లి క్యాసెట్.
ఓహో పెళ్ళ. ఎవరి పెళ్లి క్యాసెట్టు?
మా ఫ్రెండ్ పెళ్లి క్యాసెట్.
ఓహో,
ఏ ఫ్రెండ్? ఆ ఫ్రెండా?
ఓ ఆ ఫ్రెండా? ఆ ఫ్రెండ్ చాలా తొందరగా పెళ్లి అయిపోయింది.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ అంకుల్. ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఫ్రెండే కదా అంకుల్?
అవుననుకో. ఈ క్యాసెట్ పెళ్లి క్యాసెట్టా లేకపోతే పెళ్లి తర్వాత ఎఫెక్ట్స్ క్యాసెట్టా?
చిల్లిప అంకుల్.
నా దగ్గర దాపరికం ఎందుకు? పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నారు కదా. Carry on. ఇదిగో థీరీ మాత్రమే, ప్రాక్టికల్స్ వద్దు. ఆ వస్తే తలుపులు వేసుకోవే, చిత్తకార్తె కుక్కలు లోపలికి చొరబడతాయి.
అదే బండి.
అవును సార్.
అదే
sir.
Shock absorbers weak sir, అందుకే లేదు.
షాక్ అబ్జార్బర్స్ వీక్ అని ఇలాగ తెలుసా
సార్? అవును sir.
Same vehicle same number.
sir, అవును సార్.
డ్రైవర్ మారిండు, ఒకసారి చెక్ చేద్దాం.
చూడండి సార్.
నమస్తే సార్. నమస్తే.
నెక్స్ట్ నువ్వేగా రా.
నేనేనే, కానీ ఈడే కాదు, స్టేషన్ లో జబర్దస్త్ ఇంతజాం చేసిన. చలో నిన్ను
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. No no, I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేసారా? ఒక్కరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి?
మధ్యలో ఆయన ఎందుకండి? అమ్మో,
ఎవడు వీడు? ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏం మాట్లాడుతున్నావురా?
నేను డిన్నర్ గురించి ఏలే సార్,
డిన్నర్? ఏం సంగతి రా? ఏం మాట్లాడుతున్నావు?
ఏలే సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మా మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
యుఎస్ఏ ఏంద్రా? సీదా మాట్లాడు, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా.
లేదండి, పోలీస్ స్టేషన్ ఎందుకండి మధ్యలో?
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అలాగేదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లేదు. అసలు అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఎంత ధైర్యం రా నీకు? నా పెళ్ళాన్ని పట్టుకొని ఆ టైప్ అంటావు? పకడు.
దరిద్రులారా, మీ మాటలు తగిన శాస్త్రం జరిగింది.
మాకేం తెలుసు అది.
ఏంట్రా బాబు ఆంటీ తెగ నవ్వేస్తుంది.
డిన్నర్కు టైం అయింది కదా, అందుకే ఆంటీ ఆనందంగా ఉంది.
ఇంకా మాట్లాంటారా బాబు?
డిన్నర్ అయితే ఏం మాట్లాడతారు, పడుకుంటారు.
బాలు, బాలు, తలుపు తీరా.
వస్తున్నారు. మీరు చదువుకోరా, నేను మేనేజ్ చేస్తా.
ఇదిగో రాటి, నిద్రొస్తే తాగి చదువుకోండి.
సరే మమ్మీ.
నిద్ర రమ్మన్న రాదుగా.
ఇంకా ఎక్కడ కూర్చున్నారంటే లోపలికి వెళ్ళరా వీళ్ళు?
అంకుల్కి స్టార్టింగ్ ట్రబుల్ ఏమో.
ఆంటీ స్టార్ట్ అయిందిరా. లేదురా, అంకుల్ కూడా స్టార్ట్ అయ్యాడు.
అయితే మనం కూడా వెళ్దామా?
ఏంట్రా తొందర, తలుపులేసుకుని?
కుదరదురా బాబు, న్యూస్ రీల్ చూడాలి. పదండ్రా. ఏంట్రా బాబు ఎంత ఎత్తులో కట్టుకున్నాడు? తీసరా. నేను ఎక్కుతారా, నేను ఎక్కుతారా, అరే నేను ఎక్కుతారా. ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు? అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏడేంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు, పిలువే.
ఆడికి లేని తొందర నీకెనకే.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటే నిద్రపోతే మన బతికేం కావాలరా? పోతుంది పోతుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా, వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
వంటిల్లు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
ఇది పిఎఫ్ఏ కాదురా, డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లైవ్ రా. అయ్యో వచ్చేస్తుంటారా బాబు.
పైకి ఆంటీ.
దరిద్ర పేచి పిడిగ
ఎవరు? దొంగ వాళ్ళారా? చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పారేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూస్తారా?
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
Hi guys.
Surprise, ఎప్పుడొచ్చావు?
మంచి అలవాట్లే నేర్పుతున్నావు. Good good. Balu ఎప్పుడు కాలేజ్ లైబ్రరీ అనకుండా పబ్ కూడా వస్తూ ఉండొచ్చు కదా.
Hello, excuse me, keys.
Pinky, మన బ్యాచ్ పేరు మీద ఒక సిప్.
ఇంకేంటి పింకీ?
బాగా ఎక్కిపోయినట్టుంది బాలు.
ఛీ, నాకు అస్సలు అలవాట్లేదు. మా వాళ్ళు ఫోర్స్ చేస్తాను.
నిజమా? నమ్మమంటావా?
నీకు తెలీదా పింకీ, నేను అసలు కాలేజ్ దగ్గర కూడా టీ కూడా తాగను.
ఏమో, నీలా నల్లిలాగా ఉండేవాళ్ళని అస్సలు నమ్మకూడదు.
అసలు లేదు పింకీ, వెధవలంతా నన్ను.
చూస్తేనేమో బుద్ధిమంతులు, చేసే ఏమో ఇట్లాంటి పనులు.
So Pinky, how is the life?
Okay, forget it. Anyway, I'll introduce my friend Alex.
అచ్చా,
Hi.
hi
He's Alex. These are my classmates.
Hi, nice to meet you all.
hi Alex.
Pinky, come on, let's go.
Okay okay.
Yeah.
ఎవడు రేడు గొట్టంగాడు?
Hey guys, త్వరగా తల గర్ల్ ఫ్రెండ్ ని చూసుకోండి, లేకపోతే ఇలా వంగోటం లేవటంతోనే సరిపోతుంది. కీ చైన్స్, సిగరెట్ ప్యాకెట్స్ పడేసుకుంటూ. బాయ్.
బాయ్.